భారతదేశ సంస్కృతిలో భాగంగా ఓ మాట చెప్తూ ఉంటారు, ఆడవారికి గౌరవం లభించిన చోటే దేవతలు కూడా సంచరిస్తూ ఉంటారని. భారతీయ సమాజంలో చాలా బలంగా నమ్మే సిద్ధాంతం ఇది. కొన్నేళ్ల క్రితం వరకు మహిళలకి ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాల్లో ఇచ్చిన ప్రాధాన్యత చాలా తక్కువ. కానీ రోజులు మారుతున్నాయి. ప్రభుత్వాల ఫోకస్ మొత్తం మహిళల కేంద్రంగానే జరుగుతోంది. మహిళా అభివృద్ధే దేశాభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి అనే అభిప్రాయానికి వచ్చాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కార్ అందుకే మహిళా అభ్యున్నతే లక్ష్యంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది. ఇందుకే మహిళా సాధికారత దిశగా ఏడాదిన్నర పాలనలో రేవంత్ సర్కార్ సాధించిన ప్రగతి ఏంటి, మహిళలకు చేసిన అభివృద్ధి ఏంటి, డీటెయిల్గా చూద్దాం ఇవాల్టి స్పెషల్ ఎపిసోడ్లో. 9% పైగా జీడిపి రేటుని సాధించాలన్నది ఇండియా టార్గెట్. అది సాధించడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం ఆర్థిక వ్యవస్థలో మహిళల భాగస్వామ్యం. ప్రస్తుతం జీడిపిలో మహిళా శక్తి వాటా కేవలం 17% మాత్రమే. ఎప్పుడైతే దీన్ని 50% పెంచుతారో అప్పుడే ప్రపంచ నెంబర్ 1 ఆర్థిక వ్యవస్థగా మారుతుంది. రేవంత్ రెడ్డి సర్కార్ కలలుగంటున్న $1 ట్రిలియన్ ఎకానమీ సాధించాలన్న మహిళ భాగస్వామ్యం ఒక్కటే దారి. అందుకే ఆ దిశగా అడుగులు వేస్తోంది రేవంత్ ప్రభుత్వం.
ప్రస్తుతం రాజకీయాలు దేని ఆధారంగా నడుస్తున్నాయో తెలుసా? మహిళల ఆధారంగా. మరీ ముఖ్యంగా మహిళా ఓట్లపై ఆధారపడి నడుస్తున్నాయి. ఎలక్షన్స్లో మహిళా ఓటర్లు క్యూ కట్టారంటే అర్థం అక్కడ ప్రభుత్వం మారబోతోందనే. అంతలా రాజకీయాలను శాసిస్తున్నారు మహిళామణులు. ప్రస్తుతం సంక్షేమ పథకాలన్నీ నడుస్తున్నది కూడా మహిళలను బేస్ చేసుకుని. మన దేశం దాదాపు 100 కోట్ల మంది ఓటర్లున్న అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అందులో మహిళా ఓటర్లే 48 కోట్ల మంది. ఆ కారణంగానే మహిళలే లక్ష్యంగా పథకాలు, హామీలు ఇస్తున్నాయి. ఈ విషయంలో ఏ రాష్ట్రానికి మినహాయింపు లేదు. పథకాలు ఆర్థిక వ్యవస్థకు చేటు చేస్తాయని చెప్పిన పార్టీలు కూడా ఇప్పుడు అదే దారిలో నడవక తప్పని పరిస్థితి. కారణం కేవలం మహిళా ఓట్ల కోసమే కాదు, మహిళలకిచ్చే పథకాలతో రాష్ట్ర ఆర్థికం, రాష్ట్ర అభివృద్ధి కూడా మెరుగవుతుందన్న గణాంకాలు ఉన్నాయి కాబట్టే. తెలంగాణను తీసుకుంటే రాష్ట్ర మొత్తం ఓటర్ల సంఖ్య దాదాపు 3,35,00,000. ఇందులో 1,66,00,000 మంది పురుష ఓటర్లు ఉంటే 1,68,67,000 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. సో దామాషా ప్రకారం చూసినా, అభివృద్ధి కోణంలో ఆలోచించినా, ఏ లెక్కన చూసినా సరే మహిళలకే ప్రాధాన్యత ఇవ్వాలి. తెలంగాణ సర్కార్ చేస్తున్నది కూడా అదే.
ప్రజాపాలనలో ఈ ప్రభుత్వంలో మహిళలకే మొట్టమొదటి ప్రాధాన్యత ఉంటుంది.
మహిళా ఆత్మగౌరవంతో బ్రతికినప్పుడే ఆ కుటుంబం గ్రామంలో ఆత్మగౌరవంతో తలెత్తుకొని తిరగగలుగుతుంది అని చెప్పి సంపూర్ణంగా ఈ ప్రభుత్వం విశ్వసిస్తుంది. అందుకే ఈరోజు మహిళల్ని తమ కాళ్ళ మీద తాము నిలబడి 10 మందికి చేయూతను, సహాయాన్ని అందించే విధంగా ఈరోజు ప్రభుత్వం ప్రణాళికలు తీసుకుంటుంది.
కాలం మారింది, మహిళా శక్తే ప్రబలమైంది అని ప్రపంచానికి తెలిసొచ్చింది. ఆడవారిని వంటింటికి పరిమితం చేయడం వల్ల ఎంత నష్టపోతున్నామో ప్రపంచ దేశాలన్నీ తెలుసుకున్నాయి. అందుకే దేశ జీడీపీని పెంచుకోవాలంటే ముందుగా మహిళలను ఆర్థిక వ్యవస్థలో భాగస్వాములను చెయ్యాలనే నిర్ణయానికొచ్చాయి. ఆ దిశగా బలమైన అడుగులు వేస్తోంది రేవంత్ రెడ్డి సర్కార్. మొత్తం 5 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మహిళలు కోటీశ్వరులు కావాలన్న సంకల్పంతో పనిచేస్తూ వెళ్తోంది. ఇందులో భాగంగా మహాలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చింది. నిజానికి ఉచిత బస్సు ప్రయాణంపై కొన్ని వర్గాల నుంచి ఏవేవో మాటలు వినిపించాయి. ఉచిత బస్సు ప్రయాణం బదులు ఇంకేదైనా పని కల్పించొచ్చు కదా అని వక్రభాష్యాలు చేసిన వాళ్లు ఉన్నారు. కానీ ఈ ఒక్క పథకంతో మహిళలు ఎంత లాభపడుతున్నారో చెబితే, దానివల్ల ఆర్థిక వ్యవస్థకు ఎంత లాభం జరుగుతుందో తెలిస్తే ముక్కున వేలేసుకుంటారు. ఉదాహరణకు ఒక్క మెదక్ జిల్లానే తీసుకుందాం. కేవలం ఏడాదిలోనే ఒక్క మెదక్ జిల్లాలో ఏకంగా 253 కోట్ల రూపాయలు ఆదా చేసుకున్నారు మహిళలు. ఈ లెక్కన రాష్ట్రవ్యాప్తంగా ఎన్ని వేల కోట్ల రూపాయలు మహిళలు మిగుల్చుకోగలిగారో లెక్కలేసుకుంటే కళ్ళు బైర్లు కమ్ముతాయి. అంతేకాదు, ఒక విధంగా ఆర్టీసీని రక్షిస్తున్నది కూడా ఉచితంగా ప్రయాణిస్తున్న ఈ మహిళామణులే. ఈ పథకానికి ముందు అప్పుల్లో ఉన్న ఆర్టీసీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలుపెట్టాక క్రమక్రమంగా లాభాల బాటలో నడుస్తోంది. ఆక్యుపెన్సీ పెరిగింది. పథకం ప్రారంభించినప్పటి నుంచి ప్రయాణించిన మహిళల సంఖ్య 100 కోట్ల మార్కు దాటింది. దీంతో ఆర్టీసీ ఉద్యోగుల్లోనూ ఒక భరోసా వచ్చినట్టయింది. ఇక సంస్థ మనుగడకు ఢోకా లేదన్న నమ్మకాన్ని ఆర్టీసీ కార్మికుల్లో కలిగించింది. దానికి కారణం రేవంత్ రెడ్డి సర్కారు ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణమే.
అది యాదగిరి గుట్టైనా, లేకపోతే మన కురుమూర్తి జాతరైనా, లేకపోతే మన గద్వాల్లో జరుగుతున్న జాతరైనా, లేకపోతే రాజనగరం జాతరైనా, ఏ జాతరకు పోయినా, ఎక్కడికి పోయినా, ఏ గుడికి పోయినా, భద్రాచలం పోయినా మా ఆడబిడ్డలను ఒక్క పైసా అడగకుండా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం జరుగుతుందా లేదా? ఉచిత బస్సు ప్రయాణం చేసిన మా ఆడబిడ్డలు ఇక్కడ ఉంటే మీరందరూ చెయ్యెత్తి ఒక్క పైసా లేకుండా మేము బస్సులో ప్రయాణం చేసినామని మీరు ఆ బీఆర్ఎస్ బీజేపీలకు గుణపాఠం చెప్పండి.
తెలంగాణ ఆడపడుచులకు రేవంత్ రెడ్డి సర్కార్ అందించిన మరొక అద్భుతమైన పథకం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఈ పథకం ప్రారంభించినప్పుడు 39,50,884 కుటుంబాలు లబ్ధి పొందాయి. అయితే లబ్ధిదారులు ఇంకా ఎక్కువగా ఉండొచ్చన్న ఉద్దేశంతో తప్పులు సరిదిద్దుకునే అవకాశం కల్పించింది.
దాని కారణంగా మరో 4,60,000 కుటుంబాలకు పైగా అర్హత సాధించాయి. దీంతో మొత్తంగా 44 లక్షలకు పైగా కుటుంబాలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందుతోంది. ఇక 200 యూనిట్ల ఉచిత కరెంట్ గృహజ్యోతి పేరుతో తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న పథకాల్లో అతి పెద్ద విప్లవం అని చెప్పొచ్చు. ఎందుకంటే 200 యూనిట్ల లోపు కరెంటు వాడుకునే కుటుంబాలే దాదాపుగా 90% ఉన్నాయి కాబట్టి నెలకు కనీసంలో కనీసం 500 రూపాయల నుంచి 800 రూపాయల వరకు మిగులుతోంది. పైగా ఇక్కడ మరొక అద్భుతం కూడా జరుగుతోంది. 200 యూనిట్ల వరకు జీరో బిల్లొస్తూ ఉండడంతో అంతకు మించి కాల్చకుండా జాగ్రత్త పడుతున్నారు లబ్ధిదారులు. అనవసరంగా ఫ్యాన్లు, లైట్లు వెయ్యకుండా చాలా జాగ్రత్తగా కరెంటుని వాడుకుంటున్నారు. ఒక రకంగా గృహజ్యోతి పథకం లబ్ధిదారులకు తెలియకుండానే ఒక క్రమశిక్షణ తీసుకొచ్చిందని చెబుతున్నారు విశ్లేషకులు.
ఒక్క పైస లేకుండా మా ఆడబిడ్డలకు ఇంటి కరెంటుకు బిల్లు కట్టకుండా మాఫీ చేసింది నిజం కాదా? మా అక్కల్ని నేను అడుగుతున్నా, మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇంటి బిల్లు కట్టక 15 నెలలు అయింది కదా, భట్టి గారు ఒక్క రూపాయి నన్ను మిమ్మల్ని అడిగినరా? మీ 50 లక్షల పేదోళ్ళ కుటుంబాలకు ఇవాళ 200 యూనిట్లు మేము ఇయ్యడం లేదా? ఇది నిజం కాదా అని చెప్పి మా ఆడబిడ్డలను అడుగుతున్నా.
ఒకవైపు మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, మరొకవైపు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఇంకోవైపు 200 యూనిట్ల ఉచిత కరెంట్. మొత్తంగా ఒక్కో కుటుంబానికి నెలకు కనీసం 3-4 వేల రూపాయల ఖర్చు తగ్గిస్తున్నాయి ఈ పథకాలు. ఇక ఎన్ని పథకాలిచ్చినా ఆశగా ఎదురుచూసేది డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గురించే. ఇందిరాగాంధీ నినదించిన గరీబీ హఠావో స్లోగన్కు నిజరూపాన్నిచ్చేది ఈ పథకమే అని చెబుతారు ఆర్థిక విశ్లేషకులు. పేదరికాన్ని తొలగించడంలో ప్రధాన అస్త్రం సొంతిల్లు. దేశంలో ఇళ్లులేని పేదలు కోట్లలో ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఒక్కో నియోజకవర్గంలో 3,500 ఇళ్లు నిర్మించుకునేలా అర్హులకు డబ్బులివ్వాలని ప్లాన్ చేసింది. 2025 జనవరి 26న ఈ పథకాన్ని ప్రారంభించింది. తొలి విడతలో భాగంగా తెలంగాణలో మండలానికి ఒక గ్రామం చొప్పున మొత్తం 562 పంచాయతీల్లో 72,045 మందిని అర్హులుగా గుర్తించారు. ఇళ్ల స్థలాలున్న వీళ్లందరికీ ఇళ్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయల చొప్పున అందిస్తోంది. వీళ్లు కాక తమకు స్థలం లేదు, ఇల్లు కావాలంటూ 21,93,000 మంది నమోదు చేసుకున్నారు. ఈ దరఖాస్తుల దగ్గరకు స్వయంగా అధికారులే వెళ్లి పరిశీలిస్తున్నారు. మొత్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని పరుగులు పెట్టిస్తోంది రేవంత్ సర్కార్. ప్రభుత్వం ఏర్పడిన అతి తక్కువ సమయంలో విమెన్ సెంట్రిక్గా పథకాలు అమలు చేసిన చరిత్ర తమదేనంటూ సగర్వంగా చెప్పుకుంటోంది రేవంత్ రెడ్డి సర్కార్.
సంక్షేమం ఆగకూడదు, అభివృద్ధి కుంటుపడకూడదు. సంక్షేమం అభివృద్ధి ఏ రాష్ట్రానికైనా రెండు కళ్ళు. పైగా ఇచ్చే సంక్షేమ పథకాలు ఉచితాల పేరుతో వృధా కాకూడదు. అలా జరగాలంటే మహిళలే లక్ష్యంగా సంక్షేమం జరగాలి. నిజానికి రాష్ట్రాల్లో అమలవుతున్న పథకాల్లో మహిళల పేరు మీద ఇస్తున్నవే ఎక్కువ. ఆ విషయంలో అన్ని రాష్ట్రాల కంటే ఒక అడుగు ముందే ఉన్నామంటోంది రేవంత్ రెడ్డి సర్కార్. కావాలంటే లెక్కలతో సహా సాక్ష్యాధారాలు చూపిస్తామంటోంది. ఇంతకీ మహిళలకి సీఎం రేవంత్ రెడ్డి ఇస్తున్న పథకాలేంటి, అమలు చేస్తున్న హామీలేంటి?
మహిళా సంక్షేమమే రాష్ట్ర సంక్షేమం. ఏ రాష్ట్రానికైనా సరే ఇదే సూత్రం వర్తిస్తుంది. ఏ రాష్ట్రంలో అయితే మహిళలు ఆర్థిక స్వావలంబన సాధిస్తారో, తమ కాళ్లపై తాము నిలబడతారో, అభివృద్ధిలో ఇక ఆ రాష్ట్రం వెనక్కి తిరిగి చూసుకోనవసరం లేదు. ఈ విషయంలో మగవారికి కొంత అసంతృప్తి ఉండొచ్చు. పథకాలన్నీ ఆడవాళ్లకేనా అనొచ్చు. కానీ ప్రపంచంలోని వివిధ సంస్థలిస్తున్న నివేదికలు చూస్తే ఆడవారికి ఎందుకంత ప్రాధాన్యత ఇవ్వాలో తెలుస్తుంది. ఒక దేశం ఆర్థికంగా ఎదగాలంటే మహిళా శక్తే ముఖ్యం. మహిళా శక్తి పెరిగిన చోట దేశ జీడిపి రాకెట్ స్పీడ్తో పెరుగుతుంది. ఇది నోటి మాటగా చెబుతున్నది కాదు, ఎన్నో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ చెబుతున్న వాస్తవం. 2047 కల్లా భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచ నంబర్ 1 లేదా నంబర్ 2 పొజిషన్కు వెళ్లాలన్నా సరే అప్లై చేయాల్సింది విమెన్ ఫార్ములానే. తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం కూడా 2047 నాటికి $1 ట్రిలియన్ ఎకానమీగా మారడమే. అంటే 84 లక్షల కోట్ల రూపాయల ఆర్థిక వ్యవస్థను సృష్టించడం తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం. ఆ దిశగా అడుగులు వేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ తొలి కేబినెట్ సమావేశంలోనే ఊహించని నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ 7, 2023న ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే సచివాలయంలో తొలి మంత్రివర్గ సమావేశం నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి అదే సమావేశంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకున్న 2 రోజులకే అంటే 2023 డిసెంబర్ 9న మహాలక్ష్మి పేరుతో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించారు. ప్రపంచ బాక్సింగ్లో రెండుసార్లు ఛాంపియన్ అయిన తెలంగాణ బిడ్డ నిఖత్ జరీన్కు 2 కోట్ల రూపాయల పారితోషికాన్ని అందించి క్రీడల పట్ల ప్రభుత్వ దృక్పథాన్ని చాటుకున్నారు. ఇది జరిగింది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన రెండో రోజే. 2023 సంవత్సరం ముగిసి 2024లోకి అడుగుపెడుతున్న సందర్భంలో ఆ ఏడాదిని రైతు మహిళా యువత నామ సంవత్సరంగా ప్రకటించింది.
గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు ఆర్థిక సాధికారత అందిస్తున్న పథకాల్లో స్వయం సహాయక సంఘాలు కూడా ఒకటి. ఒకరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం లేకుండా చేస్తున్నవి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లే. కొడంగల్ నియోజకవర్గం కోస్గిలో 2024 ఫిబ్రవరి 21న స్వయం సహాయక మహిళా సంఘాలతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి మహిళా సంఘాలకు బ్యాంక్ లింకేజ్ చెక్కులు పంపిణీ చేశారు. అంతేకాదు, స్కూల్ యూనిఫామ్ కుట్టుపనిని కూడా స్వయం సహాయక సంఘాలకు అప్పగించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదే సందర్భంలో మహిళా సంఘాలకు వడ్డీలేని రుణాలు అందించడానికి, ఐకేపీ సెంటర్ల బలోపేతానికి, కుటీర పరిశ్రమల్లో మహిళలకు ప్రోత్సాహకాలు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కేవలం 15 రోజుల వ్యవధిలోనే 2024 మార్చి 9వ తేదీన కండ్లకోయలో మహిళా స్వయం సహాయక సంఘాలతో మరోసారి సమావేశమై ఇచ్చిన హామీలు ఎలా అమలవుతున్నాయో స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అదే సందర్భంలో విద్యుత్ సబ్స్టేషన్స్లో స్థానికంగా సోలార్ ప్లాంట్స్ ఏర్పాటు చేసేలా ప్రోత్సాహం అందించారు. ఇందిరమ్మ ఇండ్లు మహిళల పేరిట ఇవ్వాలనే నిర్ణయం కూడా తీసుకున్నారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా చాలా రాష్ట్రాల్లో పథకాల అమలు బాగా ఆలస్యమవుతోంది. కానీ తొలి కేబినెట్ మీటింగ్లోనే మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించిన రేవంత్ సర్కార్ గతేడాది ఫిబ్రవరి 22న జరిగిన మంత్రివర్గ సమావేశంలో గృహజ్యోతి పథకం అమలుపై నిర్ణయం తీసుకున్నారు. గృహజ్యోతి పథకంలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందిస్తారు. అంతేకాదు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా ప్రారంభించారు. ఈ రెండు పథకాలను 2024 ఫిబ్రవరి 27న ఒకే రోజు ప్రారంభించి సరికొత్త రికార్డ్ సృష్టించారు. సాధారణంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఒక అధికారిక సమీక్షా సమావేశం జరుగుతోందంటే దాదాపుగా అన్ని శాఖలపై రివ్యూ ఉంటుంది. కానీ రేవంత్ సర్కార్ ప్రత్యేకంగా మహిళా, శిశు, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమ శాఖాధికారులతో సమీక్షలు జరిపారు. 2024 మార్చి 2వ తేదీన అంగన్వాడీల్లో గర్భిణులు, బాలింతలకు సరైన పౌష్టికాహారం అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆ పౌష్టికాహారం దుర్వినియోగం కాకుండా లబ్ధిదారులకు సక్రమంగా అందేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అంగన్వాడీ కేంద్రాల్లో సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ విధానం ఏర్పాటును సూచించారు. అద్దె భవనాల్లో కొనసాగుతున్న అంగన్వాడీ కేంద్రాలకు సొంత భవనాలు నిర్మించేలా ఆదేశాలు జారీ చేశారు. జీహెచ్ఎంసీ పరిధిలో మొబైల్ అంగన్వాడీ కేంద్రాల ఏర్పాటుపై అధ్యయనం చేయాలని అధికారుల్ని ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి.
మహిళలకు సంబంధించిన కీలక నిర్ణయాలన్నింటికీ బహుశా మార్చి నెలే వేదికవుతోంది కాబోలు. ఎందుకంటే 2024 మార్చి 3వ తేదీన సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో స్వశక్తి మహిళా సదస్సును నిర్వహించారు. ఆ సదస్సులో మహిళా శక్తి పాలసీ డాక్యుమెంట్ ఆవిష్కరించారు. అదే రోజు ప్రయాణ సమయంలో మహిళల భద్రత, పర్యవేక్షణ కోసం సచివాలయంలో టీ సేఫ్ ప్రారంభించారు. ఈ టీ సేఫ్ అనేది అన్ని రకాల మొబైల్ ఫోన్లకు అనుకూలం. ఇక 2024 మార్చి 14న శిల్పారామంలో నిరుపయోగంగా ఉన్న స్టాల్స్ని పరిశీలించి అందులో మహిళా స్వయం సహాయక సంఘాల ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కల్పించడానికి ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. ఇక మహిళలకు అందిస్తున్న పథకాలు, చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్లో మరో మైలురాయి మహిళా శక్తి క్యాంటీన్లు. 2024 జులై 9న మహబూబ్ నగర్లో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించారు. సెప్టెంబర్ 10 చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. చాకలి ఐలమ్మ మనవరాలు శ్వేతను మహిళా కమిషన్ సభ్యురాలిగా నియమించాలని నిర్ణయించారు. పారాలింపిక్స్లో కాంస్య పతకాన్ని సాధించిన తెలంగాణ యువ అథ్లీట్ దీప్తికి కోటి రూపాయల చెక్కు అందజేశారు. మహిళల ఆరోగ్యానికి పెద్దపీట వేయడంలో భాగంగా 2024 సెప్టెంబర్ 29న పింక్ పవర్ రన్ చేపట్టారు. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల్లోనూ మహిళలకే ప్రాధాన్యతిచ్చింది తెలంగాణ సర్కార్. గతేడాది నవంబర్ 11న వరంగల్లో ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభ నిర్వహించి ఇందిరా మహిళా శక్తి స్టాల్స్ ప్రారంభించారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా గతేడాది డిసెంబర్ 5వ తేదీన మాదాపూర్ శిల్పారామంలో ఇందిరా మహిళా శక్తి బజార్లకు ప్రారంభోత్సవం చేశారు. స్వయం సహాయక సభ్యుల సంఖ్యను 65 లక్షల నుంచి కోటి మందికి పెంచారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన అత్యంత కీలక ఘట్టం తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ. 2024 డిసెంబర్ 9వ తేదీన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరిగింది.
గతేడాది డిసెంబర్ 25న మెదక్ జిల్లాలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి 5 కోట్ల రూపాయలతో ఇందిరా మహిళా శక్తి భవన్ నిర్మాణానికి పునాదులు వేశారు. అదే సందర్భంలో మెదక్ జిల్లా ఎస్హెచ్జీ మహిళలకు 100 కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ చెక్ అందజేశారు. ఇక ఈ ఏడాది జనవరి 3న మరో కీలక నిర్ణయం తీసుకుంది తెలంగాణ సర్కార్. మహిళల విద్యకు ఆద్యురాలిగా నిలిచి సమానత్వం కోసం పోరాడిన సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ జనవరి 10న సిఐఐ ప్రతినిధులతో జరిపిన ముఖాముఖి సమావేశంలో మహిళా సంఘాలతో సోలార్ పవర్ స్టేషన్స్ ఏర్పాటు చేయించాలన్న నిర్ణయం తీసుకున్నారు. 1000 మెగావాట్ల సోలార్ పవర్ ఉత్పత్తి చేసేలా మహిళా సంఘాలకు ప్రోత్సాహమందించారు. క్రీడల్లో రాణిస్తున్న మహిళల పట్ల తెలంగాణ సర్కార్ స్పెషల్ ఫోకస్ పెడుతోంది. నిఖత్ జరీన్, దీప్తి విషయంలో మనం ఆల్రెడీ చూశాం. అందులో భాగంగానే అండర్-19 ప్రపంచ కప్లో అద్భుతంగా రాణించిన మహిళా క్రికెటర్ గొంగడి త్రిషను అభినందించిన ముఖ్యమంత్రి గత నెల 5వ తేదీన కోటి రూపాయల నజరానా కూడా ప్రకటించారు. తెలంగాణకు చెందిన under-19 world cup team member Dhruti కేసరికి 10 లక్షల రూపాయలు, under-19 world cup team head coach Nausheen, trainer శాలినికి 10 లక్షల చొప్పున నజరానా అనౌన్స్ చేశారు. ఇలా ప్రతి సందర్భంలో, ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో మహిళలను భాగస్వాముల్ని చేయడానికి కృషి చేస్తూనే వస్తోంది సర్కార్. అందుకే 20 కోట్ల రూపాయల వ్యయంతో 22 జిల్లాల్లో మహిళా సమాఖ్య భవనాల నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేసింది. మొత్తంగా ఇందిరా మహిళా శక్తి పాలసీ, ఇందిరా మహిళా క్యాంటీన్లు, మహిళా సంఘాలకు స్కూల్ యూనిఫామ్స్ కుట్టుపని అప్పగింత, ఇందిరా జీవిత బీమా పథకం, ఇందిరా రుణ బీమా పథకం, ఇందిరా మహిళా డైరీ ప్రాజెక్ట్, మహిళా సంఘాలకు ఆర్టీసీ బస్సులు, మూసీ నిర్వాసితులకు ఆర్థిక సాయం, ఇలా మహిళల కోసం వరుస పెట్టి కార్యక్రమాలు చేపట్టింది రేవంత్ రెడ్డి సర్కార్.
ఒక రాష్ట్రం సాధించిన విజయాల గురించి చెప్పాలంటే ముందుగా ఆ రాష్ట్ర మహిళలకు ఏం చేశారో చెప్పుకోగలగాలి. కేవలం మాటలతో చెప్పినంత మాత్రాన కుదరదు, చేతల్లో ఏ మేరకు చేసి చూపించారో కూడా చెప్పగలగాలి. తెలంగాణ సర్కార్ తమది మాటల ప్రభుత్వం కాదు, 100కి 100% చేతల ప్రభుత్వమేనని చెప్తోంది. అందుకు సాక్ష్యంగా తమ పాలనలో మహిళలు సాధించిన విజయాల్ని కూడా ఆవిష్కరిస్తోంది.
అదానీ అంబానీలతోనే పోటీ పడే విధంగా మన మహిళా శక్తిని తీర్చిదిద్దాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యము.
పథకాల ద్వారా మహిళలకు సంక్షేమం అందించడం ఒక పద్ధతి. అది డెఫినెట్గా చేసి తీరాల్సిందే. కానీ అంతటితో సరిపోతుందా? స్వయం శక్తితో ఎదగడం కూడా ముఖ్యమే కదా. అలా ఎదిగినప్పుడే దేశమైనా రాష్ట్రమైనా ఆర్థికంగా బలంగా నిలబడగలిగేది. సరిగ్గా ఆ ప్రయత్నమే చేసింది రేవంత్ రెడ్డి సర్కార్. అతి తక్కువ సమయంలో తెలంగాణలోని మహిళా సంఘాలకు 21,632 కోట్ల రూపాయల రుణాలు అందించడం బహుశా రాష్ట్ర చరిత్రలో ఒక రికార్డనే చెప్పాలి. పైగా రాష్ట్ర వ్యాప్తంగా 2,25,110 సూక్ష్మ మధ్య తరహా సంస్థల ఏర్పాటు జరిగింది. ఇందాక చెప్పుకున్నట్టు మహిళా సంఘాలకు పాఠశాల యూనిఫామ్ కుట్టే పనిని అప్పగించడం ద్వారా 30 కోట్ల ఆదాయాన్ని ఆర్జించారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో మహిళా సంఘాల ద్వారా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ఏర్పాటు జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాలల ఆధ్వర్యంలో ఇప్పటికే 634 కోట్ల రూపాయల విలువ గల 23,701 పనులు జరిగాయి. మహిళల కోసమే ప్రత్యేకంగా 32 జిల్లాల్లో 32 మొబైల్ ఫిష్ రీటైల్ ట్రక్కులను అందుబాటులోకి తెచ్చారు. ప్రతి ట్రక్కుపై 6 లక్షల రూపాయల సబ్సిడీని అందించారు. అంతేకాదు, 32 జిల్లాల్లో మహిళా సమాఖ్యల పెట్రోల్ బంకులు ప్రారంభించారు. మహిళా సంఘాల ద్వారా 1000 మెగావాట్ల సోలార్ విద్యుతుత్పత్తికి ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం 110 కోట్ల రూపాయలతో 22 జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాల నిర్మాణం అత్యంత వేగంగా జరుగుతోంది. ప్రభుత్వం తీసుకున్న చొరవ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా 214 ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు అందుబాటులోకొచ్చాయి. గ్రామీణ ఉత్పత్తులను ప్రపంచ మార్కెట్తో అనుసంధానించడం కోసం మాదాపూర్ శిల్పారామంలో 9 కోట్ల రూపాయలతో ఇందిరా మహిళా శక్తి బజార్ను ప్రారంభించారు. ఇక మహిళా సంఘ సభ్యులకు 2 లక్షల రూపాయల రుణ బీమా, 10 లక్షల రూపాయల ప్రమాద బీమా కల్పించారు. ఈ పథకం ద్వారా ఏడాది కాలంలో 400 మందికి 40 కోట్ల రూపాయల ప్రమాద బీమా చెల్లింపులు చేశారు.
మహిళా శక్తి అంటే ప్రపంచానికి చూపించాలి. తెలంగాణ మహిళా శక్తి ఈ దేశానికి ఆదర్శంగా నిలబడాలని నిర్ణయించుకున్నాం. మీ అందరినీ కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ఈరోజు ఈ ప్రభుత్వం నిర్దిష్టమైన కార్యాచరణను తీసుకొని ముందుకు వెళ్తుంది.
ఇక్కడ ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025 గురించి ఖచ్చితంగా చెప్పుకునే తీరాలి. కోటి మంది మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసి కోటీశ్వరులుగా మార్చే మిషన్ ఇది. ఇకపై తెలంగాణలో ఇందిరా మహిళా శక్తి బస్సులు కనిపించబోతున్నాయి. వీటి ప్రత్యేకత ఏంటంటే మండల మహిళా సమాఖ్య సంఘాలే ఆర్టీసీకి అద్దె ప్రాతిపదికన 150 బస్సులు అందిస్తాయి. ప్రస్తుతానికి ఇది మొదటి దశ. పైలట్ ప్రాజెక్టు కింద వరంగల్, ఖమ్మం, కరీంనగర్, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఈ బస్సులు తిరుగుతాయి. రెండో దశలో మరో 450 బస్సులు చేర్చుతారు. మొత్తంగా 600 బస్సులు మహిళా సంఘాల ఆధ్వర్యంలోనే నడుస్తాయి. ఈ పథకం తెలంగాణ మహిళా శక్తికి మరింత ఊతమిస్తుందని చెబుతున్నారు ఆర్థిక నిపుణులు. మహిళలే అత్యున్నత ఆర్థికవేత్తలని ఈ పథకం ద్వారా తెలంగాణ ప్రభుత్వం నిరూపించాలనుకుంటోంది. ఇక మహిళా అభివృద్ధి, సంక్షేమంతో పాటు మహిళా సాధికారతే లక్ష్యంగా కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025 పేరుతో అన్ని రంగాల్లోని మహిళలకు ప్రాధాన్యమిస్తున్నారు. ఈ మిషన్ ముఖ్య ఉద్దేశమేంటంటే మహిళా స్వయం సహాయక బృందాల విజయాలు, భవిష్యత్ కర్తవ్యాలను నిర్దేశించడం. మహిళల ఆర్థిక స్వేచ్ఛ, ఉపాధి కల్పన, సంపద సృష్టిపై ఫోకస్ చేసింది ఇందిరా మహిళా శక్తి మిషన్ 2025. ఈ మిషన్లో మరో ప్రత్యేకత ఏంటంటే గ్రామీణ, పట్టణ స్వయం సహాయక సంఘాలన్నీ ఒకే గొడుగు కిందకు రాబోతున్నాయి. ఆల్రెడీ దీన్ని కేబినెట్ కూడా ఆమోదించింది. అంతేకాదు, స్వయం సహాయక సంఘాల పరిధిని, సభ్యుల అర్హత వయస్సును కూడా పెంచారు. సభ్యుల కనీస వయస్సు 18 ఏళ్ల నుంచి 12 ఏళ్లకు తగ్గించారు. గరిష్ట వయస్సు 60 ఏళ్ల నుంచి 65 సంవత్సరాలకు పెంచారు. ఫైనల్గా 2025 మహిళా దినోత్సవాన్ని తెలంగాణ ఆడపడుచులెవ్వరూ మరచిపోలేని రీతిలో రేవంత్ రెడ్డి సర్కార్ భారీ బహుమతులు అందించింది.